ముందుగానే నేను ఆలుమాలు చూసుకున్నాక తదుపరి యుద్ధానికి తీసుకొస్తానని చెప్పి కుంటి కంటి చెరువు గువ్వల గుండు మీద భగవంతుడు ఒక తూని తరాజు కట్టిండు. మాయ తూని తరాజు, మాయ తూని తరాజు కట్టి మరి నాలుగు రాజ్యాలని మాత్రం ఒక జోకుతుండే భగవంతుడు. ఆ ఉత్తరం ఉరిమి రాజులంటే మా గొప్ప వీరులు, ఉత్తరం ఉరిమి రాజులంటే మా గొప్ప వీరులు. ఉత్తరాది ఉరిమి రాజులు తీసుకొచ్చి వీని మీద పెడితే మరి వీడు గెలుతాడా, ఉత్తరం రాజులు గెలుతాడా అని మాయతూని తరాజు కట్టి మాత్రం ఉత్తరం రాజ్యం మొత్తము ఆ ఉరిమి రాజులను ఒక్క తరాజులు పెట్టిండు. మాల బేతాల్ని ఓరముగల్లు సైన్యము మాల బేతాల్ని ఒక్క తరాజులు పెడితే ఉత్తరాది ఉరిమి రాజుల కంటే మాలవాని సైన్యము బేతాల్ని మాత్రం ఒక్క బలము. ఉడుగు ముళ్ళంతా ఎత్తున్నారమ్మా. ఉత్తరము ఉరిమి రాజుల కంటే మాత్రం ఒక ఉడుగు ముళ్ళంత బేతాల్ని సైన్యమే ఎక్కువ ఉన్నది. తరాజు మాత్రం ఒక ఉడుగు ముళ్ళంత ఎచ్చులేస్తాను. ఈ ఉత్తరాది రాజులను మాత్రం ఒక తచ్చున్నోళ్ళని తీసుకొచ్చి వీడి మీద పెడితే అవో గెలుతారా? అవో చూసుకుంటా చూసుకుంటా వాడిని పానము తీపిచ్చినోన్నైతా. ఉత్తరాది రాజముని పక్కకు పెట్టి ఆ పనమటి రాజులు పటాని తుర్కలు మా గొప్ప వీరులు, వాళ్ళని తీసుకొచ్చి దీని మీద మాత్రం ఒక యుద్ధం చేపిస్తానని ఆ పనమటి రాజాన్ని తరాజులు పెట్టింది. మరి బేతాల్ని సైన్యాన్ని తరాజులు పెడితే పనుమటి రాజము కంటే మరి బేతాల్ని సైన్యము పరికి ముళ్ళంతా ఎక్కువ ఉన్నదమ్మా. పనుమటి రాజము కంటే పరికి ముళ్ళంతా, ఉత్తరాది కంటే ఉడుగు ముళ్ళంతా, దక్షిణాది కంటే దంతె ముళ్ళంతా, మరి ఇటువంటి మాత్రం ఒక నేటికైనా తూర్పు రాజము కంటే తుమ్మముళ్ళంత. నాలుగు ప్రాంతాల రాజులు తీసుకొచ్చిన బేతాళ్ళ కింద అతమైతరు గాని గెలవబోడు. గెలవరని చెప్పి మరి ఎట్లా ఏతునని భగవంతుడు ఏమి ఏతు, ఏమి ఏతు, నేనే మాత్రం ఒక ఎవరి ఇళ్ళల్లన్న పుట్టి, నేనే ఎవరి కడుపులన్న పుట్టి, ఎక్కువ వల్ల కడుపుల పుట్టి, అందరూ రోజుల కొద్ది పెరిగితే నేను గంటల కొద్ది పెరుగుతా, అందరూ గంటల కొద్ది పెరిగితే నేను నిమిషాల కొద్ది పెరుగుతా. పెరిగి పెద్దవాడిని ఏడాదిలోపు పెద్దోన్న యుద్ధం నేర్చుకొని వచ్చి ఈ బేతాళి సైన్యం నేనే అర్థం చేస్తానని భగవంతుడు ఎవరింట్లో పుడుతూ, ఏ ప్రాంతాన పుడుతూ, ఏ రాజ్యాన పుడుతున్నాను భగవంతుడు గుంటి కంటి చెరువు ఒక కట్ట మీదకెళ్ళి నాలుగు పక్కలు ఆలోచన చేసుకుంటా అవో ఎవరి కడుపులో పుడుతున్నాని మాత్రం ఒక నడుచుకుంటా పోతున్నాడే. దేవుడు బయలెల్లే యా భగవంతుడమ్మా ఓ రాముడో రామో రాఘవ రామ రామ రాముడో రామో రాఘవ రామ రామ ఓ దేవుడు వస్తా ఉన్నాడమ్మా రామ రామ ఓ కంటి చెములయ్యా రామ రామ యా భగవంతుడు బయలుదేరనా రామ రామ కట్ట మీదికెళ్ళి దేవుడు రామ రామ. ఆ దైవమా, మరి ఇటువంటి గుంటి కంటి చెరువు కట్ట మీదికెళ్ళి భగవంతుడు నడుచుకుంటా ఏ రాజాను పుడుతున్నాని మాత్రం చూసుకుంటా పోవంగా అటు విటు చూసిండు. శమ్ము దేవుని గుడి వంక చూసిండు. అటు ఇటు చూసి మాత్రం గుడి వంక చూసే వరకల్లా ఆ గుడి ముందు మాత్రం గదా స్తంభం ఉన్నది. ఆ గుడి ముందు గదా స్తంభానికి మాత్రం ఒక ఆ ఉలరాజు కట్టిన ముడుపు కనబడుతున్నదట. ఉలరాజు కట్టిన ముడుపుకై భగవంతుడు యా కళ్ళ చూసిండు. గంటి చెమ్ముడమ్మా ఆ ముడుపుకే చూసి భగవంతుడు మాత్రం ఆగిండు. ఆగిన భగవంతుడు యాదవ రాజు ఉత్తరాది నుంచి దక్షిణాదికి దగులెక్కినప్పుడు 5 వరాలు తీసి మాత్రము తెల్లటి గుడ్డలు కట్టి, తెల్లటి గుడ్డలు కట్టి గట్టిదాడి తెల్లటి గుడ్డలు కట్టి మరి ఇటువంటి మాత్రము గాజు సమ్మానికి ముడుపు కట్టిండు. గాజు సమ్మానికి ముడుపు కట్టిండు. ఏమని కట్టిండు? ఓ భగవంతుడు, ఆ చెమ్ముదేవుడా, నేను మాత్రం పోయినంత దూరం నా ఆవుల మందకు గడ్డి నీళ్లు దొరకాలి, నాకు ఊళ్ళు పల్లెలు పొందాలి, నా గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టే మాత్రమైతే నేను ఊరు పల్లె నివాసునైతే అందరు కట్టేది ఒక్క నీ సమ్మాన కోడే, గంట 2 కోడలు కడతా, అదిగాక గుమ్మడికాయంత బంగారం తీసుకొచ్చి నీ గుడెంత బంగారి పూత పూపిస్తానని ఒక ఏది ఆనాడు ఉలరాజు ముడుపు కట్టిండు. అయ్యా, ఉలరాజుకు మాత్రం కొడుకులు పుట్టిరా లేదా, బిడ్డలు పుట్టిరా లేదా, ఊరు పల్లెోడు అయిందా లేదా, లేక ఉలరాజు సంపద అంటే ఎవడన్నా ఈ మాలవాన్ని వధించటోడు పుట్టనా లేదా నేను చూస్తానని భగవంతుడు ఓరగంటి శమ్ముడు గుంటి కంటి చెరువు కట్ట మీద కూర్చొని ఓరమగల్లు నుంచి దొనకొండకి మాత్రం కురాండి వేసనే. ఓరగల్లుకు దేవుడమ్మో యా కురాన్ని వేసిందే. ఓరగల్లుకి కురాన్ని వేసే. దక్షిణాది దొనకొండ కట్టుకున్నాడు ఉలరాజు. దక్షిణాది దొనకొండ కట్టిండు. కోమట్లకు పెనగొండ, గొల్లలకి గోలివాడ, సల్లలు చేసేది సాకర్ల కొండ. అగోట ఉంటే మాత్రం ఒక సాకర్లకు పెనగొండ, మరి ఇట ఉంటే మాత్రం ఒక ఉలరాజు కట్టిండు. నెల చెట్టు కొట్టిండు, నెల చెట్టు కొట్టిండు, నెల్లూరు కట్టిండు, నెల చెట్టు కొట్టిండు, నెల్లూరు కట్టిండు. మరి ఇట ఉంటే మాత్రం ఊడుగులు కొట్టించి ఊళ్ళు కట్టిండు, పల్లేర్లు ఒక్కించి పట్నాలు కట్టిండు. దక్షిణాది రాజ్యము కట్టుకొని వెళ్తాడు. అయ్యా, ఉలరాజు గర్భాన 5గురు కొడుకులు పుట్టిండు, ఒక బిడ్డ పుట్టింది. ఉలరాజు సంపద పెరిగిపోయింది. ఉలరాజు మరణమైంది. ఉలరాజు 5గురు కొడుకులు మరణమైంది. వాళ్ళ కొడుకులల్ల మాత్రం ఈయన్ని వధించేటోడు ఎవడన్నా ఉన్నాడా అని భగవంతుడు ఉలరాజు మనవళ్ళకి అవో పురాణి చేసి మాత్రం చూస్తాను మాత్రం ఇంకా ఓరంగల్లు ఉండే.
ఆ పోరొక దొనకొండ పట్టణంలో ఒక రాజాక రాజు కాటమరాజు పెద్దిరాజుల కొడుకు పెట్టన్ని తిరికోట ఓ కాటమరాజు కచ్చీరు వెళ్తాండు. మరి ఇటువంటి నేడికైనా వినత విక్రమశాలి వినటోపటి యజమండనాను సురును మాటలు విక్కిరి. మరి ఇటువంటి నేడికైనా ఆ కాటమరాజు ఒక మాటలకే ఉన్నాడు, మాట్లాడుతందుకు కచ్చీరు వెళ్తందుకు భయంకర రూపానికే ఉన్నాడు. కానీ ఈ బేతాళి ఒక యుద్ధం ఏ తన వంతు లేదు, తన వంతు లేదు, తన విద్య వీరుడు కూడా కాదు. ఇలనోకరాజు కొడుకు వెదులాతి వెర్రన మాత్రం ఆవుల కతికారుడే. ఏ నలనోకరాజు కొడుకు బట్టావులన్న మాత్రం ఒక ఏది ఆవుల కతికారుడే. పోలరాజు కొడుకులు మరి జాలమైతుమరాజు భూమిపుత్మరాజు ఉల్లముల బత్తిరన్న వాయిన కూడా తిరునాలు మంగళ్ళు తిరిగేటోడు. అదిగాక మరి ఒక ఐతుమరాజు పుత్మరాజు వాళ్ళు కూడా మాత్రం గంతంతటి వాళ్ళే, వీనితో యుద్ధం చేస్తోళ్ళు కాదు, వీర పరాక్రుడు కాదు అని చెప్పి అవో ఉలరాజు మాత్రం ఒక పెద్ద మనవడు, ఉలరాజు పెద్ద మనవడు. అవో సింహాద్రి కొడుకుకి అవో పురాణి వేస్తాడు భగవంతుడే. ఆ దైవమా, సింహాద్రి కొడుకు పేరు మీద మాత్రం ఒక ఎప్పుడు వేసిండో పురాణి, పురాణి ఎప్పుడు వేసిండో పురాణి లోపట ఇలాగాను మాత్రం ఒక కిరీటము, ముత్యాల కిరీటము తలుకూన మెరిసినది. మరి ఇటువంటి ముత్యాల కిరీటం ఓరమగల్లు పట్టంలా కురాని లోపట తలుకు అని ఎప్పుడు మెరిచిందో పిల్లగాని కిరీటము ఆ తలుపున మెరవంగా భగవంతుని కన్ను యా మూతలు పడ్డాయిరో. ఓ గడియామందు భగవంతుని కళ్ళు ఏనాడికైనా రాజా భగవంతుని కళ్ళు మాత్రం మూతలు పడ్డాయి. ఆ తన మూత మన తన మూర్చేతన తిప్పుకొని భగవంతుడు మాత్రం ఒక తెప్పరిల్లి లేచిండు. ఈ పిల్లగాడు మాత్రం కిరీటం మెరిచింది గాని ఈ పిల్లగాని ముఖమే చూడలేదు. ఈ పిల్లగాడు మాత్రం ఈ బేతాళ కింద గెలుతాడా ఓడిపోతాడా అని. ఆ దైవమా, ఓడిపోతాడా అని మరి ఎప్పుడు కురాన్ని వేసిండు. ఏటముంటే సింహాద్రి కన్న కొడుకు, సింహాద్రి కన్న కొడుకు, సీతవ్వ కన్న కొడుకు, కొమరమ్మ మేనలుడు, మాటేనిక పిల్ల, ఆ గొల్లా కర్యముల రాజు, గొల్లా కర్యముల రాజు. ఏది మాలవాని సైన్యము కంటే ఎర్రగొల్ల పిలగాడు అవురా ఏడెముళ్ళంతా ఎచ్చుతూ నేనే సోకుతున్నదో. తరాదు ఎచ్చు పోతాందో. ఈ మాలవాని తరాదు మాత్రం కిందికి పోతుంది, పిలగాని తరాదు మాత్రం ఒక మాయతూని తరాదు పైకి పోతాను, పైకి పోతుంది. అవురా పిల్లగాడు మాత్రం ఒక ఈ మాలవానికి మీదకి తీసుకొచ్చి పెడితే మాలవాని సైన్యాన్ని అతం చేస్తాడు. మా శంభుదేవుని గుండు మాత్రం ఒక ఏది శుద్ధి చేసి సున్నాలు వేసి మమ్మల్ని మాత్రం ఒక రక్షిస్తాడు. నేను ఎవరింట్లో పుట్టుడు అవసరం లేదు, పిల్లగాని కాడికే పోతా, పిల్లగాని కాడికి పోయి పిల్లగాన్ని తోలుకొస్తా అని చెప్పి భగవంతుడు. కానీ పిల్లగాని ముఖం నేను చూడపోతే ఏ పిల్లగాడని మాత్రం ఏర్పడుతున్నాని నా ముచ్చట, ఏ పిల్లగాడని మాత్రం ఏర్పడుతున్నాని గుంటి కంటి చెర్లకు పోయి బొడ్డు గిన్నెడు నీళ్లు ముంచిండు భగవంతుడు. నీళ్లు ముంచి పిల్లగాని ముఖము ఆ కురాండిలో అటువంటి బొడ్డు గిన్నెలకు దింపి ముఖము చూస్తాండో. తన ముఖము చూసినా అమ్మా ఎట్లున్నాదమ్మా ఓయ్. నల్ల నల్లని వాడు నల్ల చిన్న పండు మా చిన్న పండు వల్ల నేరుడు పండు గొల్ల కర్యముల రాదు. ఓ కిష్టా నీల వరుణ జీడి కంటి శ్రీరాముల వారు మందు పుట్టిన ఓరాప చంద్రుడే. దంజముల కోట పిడి దంగముల కోట కొమురమ్మ మేనలుడు కుమ్మటి ఏనుగ పిల్ల. తన ముఖము నలుపున్నా తన ముఖములో శైల్యము గల్లవాడు. పిలగాని ముఖము చూసిండు ఓరగంటి శమ్ముడు. భగవాని తగ్గట్టు మాత్రం బాలుడు ఒక దొరికిందని దేవుడు యా కిలకిల నవ్వుతాడా, కిలకిల నవ్వుతాడా, యా కలగంట తీతుతాడా, చెక్కుతగంధమయ్యా, చదరంగ నవ్వుతాడా. ఆ దైవమా, కిలకిల నవ్విండు భగవంతుడు. కలకాంత తీర్చి చెక్కిత్త గంధము చదరంగ నవ్వి, నేను ఇప్పుడే మాత్రం ఒక ఎవరింట పుట్టుడు అవసరం లేదు, ఆ పిలగాని దగ్గర పుట్టి పిలగాని తోలుకొచ్చి ఓరంగాలో మాత్రం ఒక యుద్ధానికి రమ్మని చెప్తున్నాను. ఆ భగవంతుడైనా అద్దమునాత్రి వెళ్ళ నిద్ర పొద్దు వెళ్ళ కంటి గాంధారి మాంధారి వెళ్ళ పసిబిడ్డ తల్లి పాలి అని వెళ్ళ భస్మదేవుడు సొప్పగట్టె కొరికెల వెళ్ళ బాయిల నీళ్లు తొరికాని వెళ్ళ ఆడిపిల్ల గాజులు గల్లు గల్లు మనని వెళ్ళ ఓరం గల్లుల పట్టుమారి భగవంతుడే ఆ దక్షిణాది దొనకొండకు చేరవస్తాడురా. ఏ దేవుడు ఉన్నాడమ్మా రామ రామ, ఎవడు అయి దేవుడు ఉన్నాడమ్మా రామ రామ, ఏ ఓరగంటి చెముడైనా రామ రామ, ఓ దేవుడు వస్తా ఉన్నాడమ్మా రామ రామ, యా ఓరగంటి చెముడు రామ రామ, దేవుడు వస్తా ఉంటాడమ్మా రామ రామ, యా దేశమంతా ఎలుగురాయ రామ రామ, ఇక్కడ దేవుడమ్మా రామ రామ, ఓ దిశదాటి దేవుడమ్మా రామ రామ, దేవుడు వస్తా ఉన్నాడయ్యా రామ రామ, ఓ నటము నాశనయ్యా రామ రామ, ఆ నిద్ర పొద్దు వెళ్ళ రామో రామ. దైవమో ఓ లలనా. దైవమా, ఏయ్! వచ్చను భగవంతుడు దక్షిణాది దొరకొండకే ఓయ్! దక్షిణాది దొరకొండకొచ్చి నా కురాండిలో వచ్చిన ఒక బాలుడు రెండు దెబ్బలు కొట్టాలి. అవో అటువంటి మాత్రం కురాండిలో వచ్చిన బాలుడు మరి ఏ వాడకున్నాడు, ఏ సందుకున్నాడు, ఏ గొంతుకున్నాడు, ఎవరి మేడల్లో ఉన్నాడు చూస్తానని భగవంతుడు అపరాత్రి వెళ్ళ కడప ముక్కులు పెట్టి దేవుడు కళ్ళ చూస్తున్నాడమ్మా. ఆ రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ ఓ రామ. ఆ రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ ఓ రామ. యా కడప ముక్కులు పెట్టి రాఘవ రామ దేవుడు కళ్ళ చూస్తున్నాడే అయ్యో రామ. యా.